అదొక అది అనేసి
Hi friends,
ఇది రెండు వందలే ఉంది.
welcome to my channel.
అది రెండు వందలే ఉంది. అదా అతను కుక్కపాటి అది రెండు పాటలే ఉంది. కానీ ఫస్ట్ పాలు తక్కువ.
ఈరోజు నాగర్కర్నూల్ డిస్టిక్ రెండు అవుతా నాన్న ఇది Villege life style Shiva.
రెండు అయితే అన్నాడు వాడు.
చూడండి ఫ్రెండ్స్, గేదెలు అయితే అమ్మకనుకున్నాయి.
ఇది యాభై ఐదు ఇచ్చింది నిన్న.
గేదెలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి one by one step by step తీస్తున్నారు. ఇది తిరిగి మేసే గేదెలే అన్న, గ్రేడెడ్ ముర్రా గేదెలు. మంచిగా మేపుకునే రైతులకైతే బాగుంటుంది. తిరిగి మేసే బర్లే మొత్తం. సంక చూసుకోండి ఫ్రెండ్స్, బాగానే ఉంది. పూటకు మంచిగా మూడు మూడున్నర వరకు ఇస్తాయి మంచిగా మేపుకుంటే.
మేము కొత్త ఉండాలి దీంట్లో పిల్ల కొత్త ఉండాలి.
మేపును వాటి బాగానే ఉన్నది గేదె. ఇది నెంబర్ వన్ గేదె, రైతు దగ్గర అయితే ఉన్నాయి. మరి వచ్చేసి నాగర్కర్నూలు డిస్టిక్, తెలంగాణ రాష్ట్రం అన్న. గేదెలు అయితే బాగానే ఉన్నాయి, చూసుకోండి. రెండో గేదె నిప్పానన్న. ఇది కట్టేసేయండి అన్న. ఇది ఇది తొలిచూరు పడ్డా నాన్న. ఇది రెండో అయితా
రెండో ఈత ఆ లాస్ట్ ఉన్న తొలుతుంది.
లాస్ట్ కూడా తొలిచూరు.
ఇవన్నీ ఇతలే.
ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది రెండో గేదె అయితే తీస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా. గ్రేడెడ్ ముర్రానే మొత్తం. తిరిగి మేపుకునే రైతులకైతే నెంబర్ వన్ పనికొస్తాయన్న ఇవైతే. తీసేసిన ఏం కావు. చూడండి అన్న, రెండో రెండో నెంబర్ ఇది. రెండో నెంబర్ అయినా రైతు దగ్గర తెచ్చినవి మొత్తం మన దగ్గరనే ఉంటాయి. సరే, బ్యాగ్ సంకవడం ఎన్ని రోజులు టైం పడుతుంది అన్న ఇది ఈయనకే? పదిహేను రోజులు అయితే ఈయనేస్తుంది అంట ఇది అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏదైతే బ్యాక్ సంఖ నాలుగు సన్లు లేవాలు ఉన్నాయి. ఏదైతే బాగుంది హ్యాండ్సమ్. ఓకే అన్న, తీసేయండి అన్న,
ఏయ్
ఏయ్
కట్టేసేయండి అన్న.
దాన్ని అలా మధ్యలో
గ్రేడెడ్ ముర్రండి అన్న, చిలక బర్లే మొత్తం.
ఇలా తగ్గడి.
సెకండ్ నెంబర్ అయితే అయిపోయింది అన్న. ఇది మూడవ గేదె, మూడో గేదె నిప్పిస్తున్నారు. మూడో నెంబర్ అన్న ఇది.
ఇది ఐదు ఐదు పాలు అవుతుంది.
ఇది ఐదు ఐదు పాలు అవుతుంది అన్న.
చూడండి అన్న, ఇది ఎన్ని రోజులు టైం అవుతుంది అన్న వినడానికి?
ఇది పదిహేను ఇరవై రోజుల మధ్యలో.
పదిహేను రోజులు ఇరవై రోజుల మధ్యలో పడుతుంది అంటన్న. గేదె అయితే చాలా బాగుంది. చూడండి, మీకు నచ్చితే
యూట్యూబ్లో.
బాగానే ఉంది గేదె అయితే. హ్యాండ్సమ్ ఉంది. తిరిగి మేపే గేదె అయితే బాగానే వస్తుంది. ఇది ఎన్నో అయితే గేదె అన్న? ఇది మూడో అయితే గేదె వచ్చేసి.
ఇది మూడో అయితే ఎప్పుడు
చూస్తున్నారు ఫ్రెండ్స్, బాగానే ఉంది గేదె అయితే, హ్యాండ్సమ్ ఉంది. మనకు షెడ్ పైనే కాకుండా తిరిగి ఎక్కడైనా మేపుకోవచ్చు ఈ గేదె అయితే. ఇప్పుడు ఉన్న గేదెలు అయితే మొత్తం తిరిగే మేపుకోవచ్చు.
నీకు వాటర్ ప్రాబ్లం కానీ ఏది కానీ ఏది వేసినా అడ్డవలే తింటాయి అట్లా.
మనకు రైతు కూడా మనకు గుడ్లమాయి కానీ సన్ను కానీ గ్యారంటీ ఇస్తాడు ఫ్రెండ్స్. మొత్తం గ్రేడెడ్ ముర్రా గేదెలే. చూడండి ఫ్రెండ్స్, నాలుగో నెంబర్కి ఏదైతే ఇప్పేస్తుంది ఇప్పుడైతే అన్న అయితే.
ఏయ్
ఇది కూడా చిన్న పడ్డా ఫ్రెండ్స్, తొలసూరు అన్న ఇది, తొలసూరు అన్న ఇది అయితే చుక్కపడ్డ బాగుంది.
తొలుతూ
సుక్కపడ్డ తోట తోక కూడా వైట్ తోక,
రెండు మాటలా ఉంది.
రెండు పండ్ల మీద ఉంది. పొదుగు కూడా వేసింది. ఇది ఎంత టైం ఉందన్న వినడానికి?
ఇది టెన్ డేస్ అంతే.
ఒక టెన్ డేస్లో ఏంటుంది ఫ్రెండ్స్. ఇదైతే బాగుంది గేదైతే, చుక్కపడ తొలసూరి.
ఏ
మా దగ్గర మనం మంచిగా మేపుకుంటే పది తల వరకు ఇంతది.
ఏ
హుషారు కన్నా పొదుగు కూడా చిన్న పొదుగు, చిన్న సన్లు. గేదైతే చాలా బాగుంది. చిన్న పడ్డ,
రెండే మళ్ళా ఉంది.
పాలకు రెండు పండ్ల మీద ఉంది. ఓకే, కట్టేసేయండి అన్న ఇదైతే. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ గేదెలు అయితే. నాకన్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ చేయొచ్చు అన్న మీరైతే గేదెలు నచ్చినట్లయితే. ఈ విధంగా ఉన్నాయి గేదెలు అయితే.
నైస్ బర్రెలు ఏం కావు, ఏది వేసినా తింటాయి. ఇక్కడ వాటర్ గిటర్ అన్ని నైస్ మేసి నైస్ మనం అంటే అన్ని కూడా బర్రెలు మొత్తం నువ్వు ఎక్కడ కొట్టు ఏడ కొట్టు తింటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి బట్టలు. నాలుగు గేదెలు అయితే రెడీగా ఉన్నాయి మనకైతే రైతు దగ్గర. మనకు సన్నుకు కానీ గుడ్లమాయి కానీ గ్యారంటీ ఇస్తాడన్న గేదెలకు. మీరు తీసుకునేటట్లయితే కాల్ చేయొచ్చు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి. గేదెలు నచ్చినట్లయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన దగ్గర సన్నమైన.
Thank you friends.